హరే రామ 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 హరే హరే. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్.
ఈ ప్రసాద వితరణ జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరూ ఈ ప్రసాద వితరణలో పాల్గొని ఆ శ్రీకృష్ణుని కృపకు పాత్రలు కావాలని కోరుతా ఉన్నాము.
పద్నాలుగు, పదిహేను, పదహారు రోజుల్లో మన స్థానిక హరే కృష్ణ సత్సంగంలో ప్రతిరోజు సాయంత్రము, మూడు రోజులు సాయంత్రము భాగవత కథా ప్రవచనము, అన్నప్రసాద వితరణ, ఊంజల్ సేవ మరియు భగవంతుని దర్శనం ఉంటుంది. దయచేసి అందరూ ఈ శ్రీకృష్ణ
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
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 రఘుపతి రాఘవ రాజా రామ్,
రఘుపతి రాఘవ రాజా రామ్,
రఘుపతి రాఘవ రాజా రామ్,
రఘుపతి రాఘవ రాజా రామ్,
పతిత పావన సీతారాం,
పతిత పావన సీతారాం,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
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 గోవింద జయ జయ గోపాల జయ జయ,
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 గోవింద జయ జయ గోపాల జయ జయ.
రాధా గోవింద జయ జయ,
గట్టిగా అందరూ. రాధారమణ హరి గోవింద జయ జయ,
రాధారమణ హరి గోవింద జయ జయ,
రాధారమణ హరి గోవింద జయ జయ,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
గట్టిగా. హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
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 గట్టిగా. గోవింద జయ జయ గోపాల జయ జయ.
రాధారమణ హరి గోవింద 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 జయ జయ.
శ్రీరామ్ జయ రామ్
రామ్ జయ జయ రామ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की, జై బోలో హనుమాన్ की,
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की,
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ की. గోపాల కృష్ణ భగవాన్ की, ప్రజా రామచంద్ర భగవాన్ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈ శ్రావణ మాసమందు నెల రోజులు ఇస్కాన్ సంస్థ హరే కృష్ణ సత్సంగం ఆధ్వర్యంలో ప్రతిరోజు ఈ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు ఇక్కడ ఇక్కడ రావడం జరుగుతుంది. దయచేసి అందరు భక్తులు భక్తి పూర్వకంగా భగవంతుని నామాన్ని స్మరిస్తూ భగవంతుని స్మరిస్తూ ఈ శ్రీకృష్ణ ప్రసాదం తీసుకొని భగవత్ కృపకు పాత్రలు కాగలరు. హరే కృష్ణ. ఈ నెల పదహారున జరగబోయే శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మూడు రోజుల పాటు పద్నాలుగు, పదిహేను, పదహారు రోజుల్లో మన స్థానిక హరే కృష్ణ సత్సంగంలో ప్రతిరోజు భాగవత ప్రవచనము, అన్నప్రసాద వితరణ, ఊంజల్ సేవ మరియు దర్శనం ఉంటుంది. దయచేసి అందరు భక్తులు ఈ ప్రసాదం ఈ వేడుకల్లో పాల్గొనాలని కోరుకుంటున్నాము. హరే కృష్ణ. పద్నాలుగు, పదిహేను, పదహారు రోజుల్లో మూడు రోజులు మన స్థానిక హరే కృష్ణ సత్సంగంలో కార్యక్రమాలు ఉంటాయి. శ్రీకృష్ణ వేడుకలు. పదహారు నాడు ఉట్టిగట్టే కార్యక్రమము, పంచామృత అభిషేకము ఈ కార్యక్రమంలో అందరూ రావాలని కోరుకుంటున్నాము. హరే కృష్ణ. ఇప్పుడు భగవంతుని ప్రసాదం తీసుకునే ముందు ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ భగవంతుని ప్రార్థిస్తూ నేను అన్నట్టు మంత్రాలు అనండి. హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 కృష్ణాయ వాసుదేవాయ
కృష్ణాయ వాసుదేవాయ
దేవకీ నందనాయ చ
దేవకీ నందనాయ చ
నందగోపకుమారాయ
నందగోపకుమారాయ
గోవిందాయ నమో నమః.
గోవిందాయ నమో నమః.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
గోపాల కృష్ణ భగవాన్ కి, సియావర రామచంద్ర కి, సమస్త భక్త మండలికి. దయచేసి అందరూ వచ్చి ఈ భగవత్ ప్రసాదాన్ని స్వీకరించి భగవంతుని నామాలు తీసుకొని భగవంతుని కృపకు పాత్రలు కాగలని కోరుకుంటున్నాను. హరే కృష్ణ. అయితే శ్రావణ మాసంలో ప్రతిరోజు ఈ అన్న ప్రసాద వితరణ జరుగుతుంది. ఇందులో భాగంగా మనకు ఈ రోజు సహకరిస్తున్నది ముఖ్యంగా ముగ్గురు మాంకాల శ్రీ మాంకాల స్మిచిత వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రసాదాన్ని దండ దండ అఖిల్ మరియు గుండె వినయ్ కుమార్ గారు ముగ్గురు కలిసి మనకు ఈ ప్రసాదాన్ని అందిస్తున్నారు. ఇదే ఈ కార్యక్రమం మళ్ళీ ముంగడు కూడా కొనసాగుతుంది. అయితే భగవంతుని భగవంతుని కృప వీరిపై ఉండాలని కోరుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ సత్సంగం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దండే ప్రభుదాస్, లావణ్య, అఖిల్ వారి ఆధ్వర్యంలో మా నలభై రెండో వార్డులో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి వారందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు తెలుపుతున్నాము. శ్రావణ మాసం అంటేనే అందరూ పూజలు, వ్రతాలు, నోములు నోసుకుంటారు. మరి ఈ హరే కృష్ణ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషంగా ఉంది మాకు. ఎన్నో కార్యక్రమాలు భక్తులకు అవసరమయ్యేటటువంటి, ప్రజలకు అవసరమయ్యేటటువంటి ఇలాంటి కార్యక్రమాలు ఈ ఫౌండేషన్ మరెన్నో చేపట్టాలని కోరుకుంటున్నాము. మరి శ్రీకృష్ణ భగవానుడు మన ప్రపంచానికి కాకుండా మరి అన్ని లోకాలకు, ముల్లోకాలకు భగవద్గీతను ఉపదేశించి భగవద్గీతను అందించినటువంటి భగవంతుడు మరి భక్తకోటికి అందరికీ నామస్మరణ చేసుకొని తరించే విధంగా ఈ యొక్క ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై రామకృష్ణ.
హరే కృష్ణ, జై శ్రీరామ్. ఈరోజు నా కుమారుడు దండే అఖిల్ బర్త్డే సందర్భంగా అన్న వితరణలో భాగంగా నేను ఇందులో పాల్పంచుకోవడం నా ఎన్నో జన్మల సుకృతంగా భావిస్తున్నాను. ఆ కృష్ణుని యొక్క కృప ఉంటే కానీ నేను ఇందులో పాల్గొనలేకపోతున్నాను కావచ్చు. భగవంతుని కృప నా వెంట, నా కుటుంబం వెంట ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షిస్తున్నాను. జై శ్రీరామ్, జై హరే కృష్ణ.
మా కుమారుడు నాలుగు సంవత్సరాలు టీసీఎస్లో జాబ్ చేయడం వలన ఈరోజు నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు. దాని సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమంలో హరే కృష్ణ సత్సంగం వారి సందర్భంలో ఈరోజు పాల్గొనడం జరిగింది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ
ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతా ఉన్నాము. హరే కృష్ణ సత్సంగం సిద్దిపేట వారి ఆధ్వర్యంలో ఈ నెల పదహారున శ్రీకృష్ణాష్టమి జన్మదిన సందర్భంగా వేడుకలు జరగబోతా ఉన్నాయి. ఈ వేడుకలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని కోరుతా ఉన్నాము. ప్రతి ఒక్కరూ ఈ ప్రసాద కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. వారి ఆధ్వర్యంలో ఈ నెల పదహారున ఈ నెల పదహారున శ్రీకృష్ణాష్టమి జన్మదిన సందర్భంగా ఈ ప్రసాద పంపిణీ జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు మూడు రోజులు శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరగబోతా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఈ వేడుకలో పాల్గొనాలని కూడా కోరుతా ఉన్నాము.
హరే కృష్ణ హరే కృష్ణ సత్సంగం సిద్దిపేట వారు ఈ నెల పదహారున శ్రీకృష్ణాష్టమి జన్మదిన సందర్భంగా మూడు రోజులు పద్నాలుగు పదిహేను పదహారు మూడు రోజులు శ్రీకృష్ణ వేడుకలు జరగబోతున్నాయి. ఈ వేడుకలో సిద్దిపేట పట్టణ ప్రజలందరూ కూడా ఈ వేడుకలో పాల్గొని ఆ శ్రీకృష్ణుని కృపకు పాత్ర కావాలని ఆ సత్సంగం ద్వారా తెలియజేస్తూ ఉన్నాము. అదే ఈరోజు బర్త్డే జరుపుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ శ్రీకృష్ణుని కృపా కటాక్షలు ఉంటాయని మా సంస్థ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. అందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.